మరి జాతర అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక సర్పంచ్ గారు, మండల పార్టీ అధ్యక్షులు ప్రేమ్ సాగర్ రెడ్డి గారు, బైర్ రవి గారు, నారాయణ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ సోదరులు ఢిల్లీ శంకర్ గారు, single window chairman Suman Reddy గారు, రజనీకాంత్ గారు, చైర్మన్ సోదరులు మదనయ్య గారు, ఉప సర్ప సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు రవి గారు, మాజీ మార్కెట్ చైర్మన్ ఐలయ్య గారు, మాజీ సింగిల్ విండో చైర్మన్ మాజీ సర్పంచ్ కొల్లూరు మల్లయ్య గారు, వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రేగుల తిరుపతి గారు, సాగర్ రెడ్డి గారు, సోదరుడు గట్టు యాదవ్ గారు, ఇంకా చాలామంది రజ ఉప సర్పంచ్ పొత్కపల్లి రజనీకాంత్ గారు, పెద్దలు, గౌరవనీయులు, మిత్రులు జయపాల్ రెడ్డి గారు, కొల్లూరు ఉప సర్పంచ్ సంపత్ రెడ్డి గారు, గుల్లపల్లి సర్పంచ్ సోదరుడు మాజీ సర్పంచ్ శంకర్ గారు, అదేవిధంగా గోపరపల్లి ఉప సర్పంచ్ రవీందర్ రెడ్డి గారు, ఇంకా చాలామంది గౌరవ పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి గత నేను శాసనసభ్యునిగా గెలిచినప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు ఢిల్లీ శంకర్ కానీ, సోదరుడు బైర్రవి కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ కూడా ఆనాడు మా ఖచ్చితంగా ఇక్కడికి బీటీ రోడ్డు, డాంబర్ రోడ్డు వేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు ఇవాళ కోటి రూపాయలు పెట్టి మరి ఇక్కడ బీటీ రోడ్ నిర్మాణం చేసుకున్నాం. మళ్ళీ ఇవాళ మీకు మళ్ళీ మీకు ఈ సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గర్భగుడి నుండి భక్తులకు కానీ, కొల్లూరు, హరిపురం, గోపురపల్లి ఈ గ్రామస్తులకు కానీ మళ్ళీ మీకు వచ్చేటువంటి పండుగ నాడు, సమ్మక్క సారలమ్మ జాతర నాడు ఏదైతే ఏదైతే ఇక్కడంతా కూడా మరి గద్దెల దగ్గర రౌతులు ఒత్తుకపోయి వచ్చిపోయేటువంటి భక్తులకు ఇబ్బంది అవుతూ ఉంది. దీనికి పది లక్షలైనా ఇరవై లక్షలైనా మొత్తం కంప్లీట్గా సీసీ రోడ్డు నిర్మాణం చేసి గద్దెలకు, రెండు గద్దెలకు, సమ్మక్క సారలమ్మ గద్దెలకు, అదేవిధంగా మిగతా గద్దెలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా గ్రానైట్ స్టోన్ వేసి అవన్నీ మళ్ళొచ్చేటువంటి సమ్మక్క సారలమ్మ వరకు మరి అందిస్తున్నటువంటి విషయాన్ని విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి అమ్మవారు సమ్మక్క సారలమ్మ మరి వారు దయ వలన ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పి, మంచి వర్షాలు కురిసి రైతులందరూ కూడా మంచి పంటలు పండి సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.